మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ ఒకటో వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు చేసిందేం లేదని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే ఉచిత బస్, ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ సేవల్ని అందించారని తెలిపారు. మనం బాగుపడాలంటే కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
పార్లమెంటు ఎన్నికలలో భాగంగా తూప్రాన్ మున్సిపాలిటీ పరిధిలోని ఒకటో వార్డులో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నీలం మధు గారికి మద్దతుగా మేమందరం కలిసి కాంగ్రెస్ కార్యకర్తలము అందరము, కాంగ్రెస్ ముఖ్య నాయకులు అందరం కలిసి ఈరోజు ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ ఈ ఒకటో వార్డులో వాళ్లకు ఉన్నటువంటి ఇబ్బందులను, గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు పడుతున్నటువంటి ఈ కష్ట నష్టాలను అన్నిటి మాకు తెలియజేస్తున్నారు. వాళ్ళు ఈ రోజు వరకు నోరు విప్పకుండా వాళ్ళు భయపడి చెప్పలేదు. ఇప్పుడు వాళ్లకు ఉన్నటువంటి ప్రతి కష్టాలను చెప్పుకుంటున్నారు, వాళ్ళ బాధలను చెప్పుకుంటున్నారు. కాబట్టి వాళ్లకు మేము ధైర్యంగా చెప్పి వాళ్ళ వాళ్ళ తరపున మేము నిలబడతాము. వాళ్లకు ఏ ఎలాంటి బాధలున్నా కూడా ఒకటో వార్డులో మేము తీరుస్తందుకు మేము రెడీగా ఉన్నాము. అదేవిధంగా నిన్న మాజీ ఈ చైర్మన్ రవీందర్ గౌడ్, ప్రస్తుత కౌన్సిలర్ ఒకటో వార్డు, అతను నిన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే, రేవంత్ రెడ్డి గారు ఐదు నెలలు అవుతున్నా కూడా హామీలను నెరవేర్చలేదని అంటున్నాడు. మరి గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం నెరవేర్చినప్పుడు ఈయన ఎక్కడ పోయిండు, ఏం చేసిండు, ఎవరిని అడిగిండు? ఐదు ఐదు నెలల్లో చేయకపోతే అనేది ఐదు నెలలలో ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినాయి. ఇచ్చినటువంటి హామీలను మాక్సిమం వరకు నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కమిట్మెంట్ తో వర్క్ చేస్తున్నాడు. ఆయన ఇప్పటి వరకు మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చాడు, కరెంటు ఫ్రీ ఇస్తున్నాడు, సిలిండర్ కు ఐదు వందలు ఇస్తున్నారు. మా ప్రభుత్వము ఇన్ని చేస్తున్నాము. ఈ తక్కువ టైంలో కూడా మేము ఎక్కువ చేసినాము. గతంలో అదే పది సంవత్సరాలల్లా ఒక దళితునికి ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి, దళితులకు మూడు ఎకరాలు ఇస్తామని చెప్పి, నిరుద్యోగులకు మూడు వేల భృతి ఇస్తామని.